నమస్తే అండి, నేను మీ లలిత. ఈరోజైతే మేము శ్రీ గానుగులపేట గంగానమ్మ గుడికి వెళ్ళామండి సద్ది నైవేద్యం పెట్టడానికి. ఇంట్లో సద్ది నైవేద్యం రెడీ చేసుకొని గుడికి వెళ్ళామన్నమాట. మా మనవరాలను అది తీసుకొని ఇలా చెట్టు దగ్గర వేప చెట్టు ఉంటుందండి. వేప చెట్టు దగ్గర అయితే ఇలాగా నీళ్ళతో తడి చేసేసుకొని నేలంతా ముగ్గు వేసేసుకొని బియ్య పిండితో ముగ్గు వేసానండి. మేము సద్ది నైవేద్యం ఇంట్లో పెట్టుకోమండి, ఎప్పుడు ఇలా గంగానమ్మ గుడికి తీసుకొచ్చే పెడతామన్నమాట. ఎప్పుడు సంవత్సరానికి పెట్టుకుంటాను, ఈసారి సంవత్సరానికి అయితే కుదరలేదు, అందుకని ఇప్పుడు పెడుతున్నాం అన్నమాట అండి. సద్ది నైవేద్యం అన్నది అన్నము పెరుగు కలిపి చేస్తామండి. సద్ది నైవేద్యం అమ్మవారికి పెడితే మంచిదట, ఎందుకంటే కడుపు చలవకి అని అంటారండి. అందువల్ల నేను ఎక్కువ సద్ది నైవేద్యం అయితే ఖచ్చితంగా పెడతానండి. సంవత్సరానికి ఒకసారి అయితే అసలు మర్చిపోకుండా పెట్టుకుంటే మంచిదండి. ఇలా అమ్మవార్లకి, అంటే అమ్మవారు అంటే గ్రామ దేవత ఈవిడి, గంగానమ్మ, పోలేరమ్మ వీళ్ళందరూ గ్రామ దేవతలు కదండి. ఇలా సద్ది నైవేద్యాలు అవి పెట్టుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఒక ఇస్తరాకు అడుగున పేపర్ ప్లేట్ వేసి పైన ఇస్తరాకు వేసానండి. ఇస్తరాకు వేస్తే ఇలా కింద నుంచి తీయడం ఇబ్బంది అయిపోద్ది, చిరిగిపోద్ది అనమాట. అందువల్ల నేను పేపర్ ప్లేట్ వేసి పైన ఇస్తరాకు వేసుకున్నాను. అలాగే చెట్టుకి, వేప చెట్టుకి కూడా పసుపు రాసి బొట్టు అది పెట్టానండి. మనం వండిన అన్నానికి కూడా ఇలా పసుపు రాసి బొట్టు పెట్టుకోవాలండి సద్ది నైవేద్యం, ఎసరు ఇంకిపోయేలాగా, అంతేగాని వార్చకూడదండి. మేమైతే వార్చము, డైరెక్ట్ గిన్నె వండిన గిన్నె తీసుకొచ్చి ఇట్లా వేసేస్తామండి. ఆవు నెయ్యి వేసి ఒత్తులయ్యి రెడీ చేసేసుకున్నాను. ఇంట్లోనే చలివిడి, వడపప్పు, పానకం తీసుకొచ్చానండి. ఇలా అన్నము, వండిన అన్నము, పెరుగు కూడా విడిగా పక్కన పెడతాం అన్నమాట. మనం వండుకున్నవి కాకుండా అమ్మవారి నిమిత్తం విడిగా పాలయ్యి తోడు పెట్టుకొని పెరుగయ్యి తెచ్చుకోవాలండి. చూడండి, ఉల్లిపాయలు అయితే 3 పెట్టాను. ఈ ఉల్లిపాయలకి పైన తొడిమలు కూడా తీయకూడదండి. మేమైతే ఎప్పుడు ఇట్లాగే పెడతాము.
పైన అయితే పెరుగు పోసేసి మొత్తం అంతా అన్నం కలిసేలాగా ఇక్కడ కలుపుతున్నాను అనమాట. చాలామంది ఇంట్లోనే పెరుగుని అన్నము కలిపి తెచ్చి పెడతారండి. కానీ మాకైతే అంటే నా పెళ్ళైన దగ్గర నుంచి నేను ఇట్లాగే చూస్తున్నాను, అందువల్ల నేను కూడా ఇలాగే పెడుతున్నాను అనమాట అండి. మూడు పక్కల ఇలా ఉల్లిపాయలు అయితే 3 ఉల్లిపాయలు అయితే ఖచ్చితంగా పెట్టాలి. పైన పొర తీసేసి పైన ముచ్చుకుండేలాగా ఉంచాలన్నమాట అండి. అలాగే వేప కొమ్మలు అటో పక్క ఇటో పక్క పెట్టాను. గ్రామ దేవతల్ని చక్కగా ఇట్లా కొలుచుకుంటే అండి మనకి చంటి పిల్లలు ఉన్న వాళ్ళకి, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి చాలా మంచిదనమాట. దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంకా మా అమ్మాయి కూడా దీపం పెట్టేస్తుంది. అగ్గిపుల్లతో వెలిగిస్తున్నానండి. అగరత్తులు మర్చిపోయాను ఇంటి దగ్గర, ఏదో ఒకటి మర్చిపోతాం కదా, అలా నేనైతే అగరత్తులు అయితే మర్చిపోయాను. ఇంకా అగ్గిపుల్లతో వెలిగించేసుకున్నాము. పసుపు కుంకుమ అక్షంతలు అన్నిటితో పూజ చేసేసుకుంటున్నానండి. బయట నుంచి బాగా గాలి అయితే వస్తుంది, అయినా సరే దీపం బాగానే వెలుగుతుంది. కొంచెం పెద్ద మంటలా అనిపిస్తుంది అనమాట. కొంచెం వెనక్కి జరిగి ఇంకా పూజ చేసుకుంటున్నాము. పువ్వులు కూడా నేను బయట నుంచి ఏమి కొనలేదండి, అన్నీ ఇంట్లో ఉన్న పువ్వులే. మన మినీ గార్డెన్ ఉంది కదా, ఆ గార్డెన్లో పువ్వులు అనమాట. ఇంకా ఇస్తరాకులో ఒక ముక్క తీసుకొని చలివిడి వడపప్పు పెడుతున్నానండి. ఇలా అన్నం మధ్యలో బెల్లం ముక్క పెట్టాను. గంగానమ్మకి జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, తాంబూలం అండి. తాంబూలంలో తమలపాకు లేదు, అందువల్ల నేను చెక్క డబ్బులు పెట్టాను అనమాట. విడిగా మళ్ళీ అరటిపళ్ళు పెట్టుకున్నానండి దేవుడికి. అలాగే పానకం కూడా పెట్టేసుకున్నాను చలివిడి దగ్గర. ఇలా గంగానమ్మకి సద్ది నైవేద్యం పెడితే చాలా మంచిదండి. ఇంకా ధూపానికైతే ఇంకా ధూప్ స్టిక్ వెలిగించి చూపిస్తున్నాను అనమాట.
ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా కొబ్బరికాయ దండం పెట్టుకొని అంత మంచిగా జరగాలని దండం పెట్టుకొని ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను. ఇంకా గంగానమ్మకి నైవేద్యం చూపిస్తున్నానండి. ఇంకా మేము నైవేద్యం పెట్టిన రోజైతే ఇంకా పక్కన పెట్టేవాళ్ళు లేరనమాట. దానివల్ల కొంచెం ప్రశాంతంగా చేసుకున్నాము. లేదంటే ఇంకా చుట్టూ బోల్డు మంది ఎలా పెడుతూ ఉంటారండి. మేము ఎందుకంటే చాలా పొద్దుటే వెళ్ళిపోయామన్నమాట. అందులో ఎండాకాలం కదా, ఇంకా చంటి పిల్లల్ని తీసుకుని వెళ్తున్నామని చెప్పి చాలా ఇంకా ఉదయమే ఎండబడకుండా 6:30 కల్లా గుడికి వెళ్ళిపోయాము. హారతి కూడా ఇచ్చేసి దండం పెట్టుకున్నాను అండి. ఇప్పుడు పెరుగు వారబోస్తున్నాం అనమాట. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో పెరుగు ఉంచి ఇలా వారబోయాలండి. వేప ఆకుతో ఇట్లా చూపిస్తూ వేప కొమ్మతో వేయాలన్నమాట. ఇంకా చూడండి మా మనవరాలు గారు ఎలా చూస్తున్నారో. కానీ అంత పొద్దుటనే పాపం లేపేసి దానికి స్నానం చేపించేసి ఇంకా ఇలా చెయ్యి పట్టించుకొని వేస్తుంది మా మరుదుల. సాయి అయితే ఫోటో తీసుకుంటున్నాడు. దిక్కులు చూస్తుంది చూడండి ఎలా ఉందో, ఎక్కడికి వచ్చాను అన్నట్టు ఆవలిచ్చేస్తుంది.
ఇంకా మేమైతే ఆ రోజు చాలా ప్రశాంతంగా పొద్దుటే రావడం వల్ల ఇంకా అమ్మవారికి అయితే ఇట్లా దండం పెట్టేసుకున్నామండి. ఈ మేము వెళ్ళిన గుడి అయితే ఆర్ఆర్పేట గానుగుల వారి గంగానమ్మ తల్లి గుడి అన్నమాట. చూడండి, గుడి అంతా కూడా ఒకసారి ఇట్లా చూడండి, చాలా బాగుంది. కొత్తగా కూడా కట్టారండి, అంటే పాత గుడిని కొత్తగా డెవలప్ చేశారనమాట. మీరు కూడా మాతో పాటు ఇలా గంగానమ్మ తల్లికి దండం పెట్టుకుంటారని ఇలా లోపల గుడి కూడా చూపిస్తున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరైనా గుడికి వెళ్ళుంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.